Male infertility మరియు స్పెర్మ్ కౌంట్ అండ్ క్వాలిటీ తక్కువ ఉండడానికి ముఖ్యమైన కారణాలు ఏంటంటే, మొదటిది varicocele, అంటే టెస్టిస్కి వచ్చే బ్లడ్ సప్లైలో బలహీనత వల్ల టెస్టిస్లో టెంపరేచర్ పెరిగి స్పెర్మ్ కౌంట్ మరియు క్వాలిటీ అనేది డ్యామేజ్ అవుతుంది. రెండవది hormonal imbalance. ముఖ్యంగా testosterone అనే హార్మోన్ స్పర్మ్ ప్రొడక్షన్కి చాలా అవసరం. సో testosterone తక్కువ ఉన్నప్పుడు స్పర్మ్ ప్రొడక్షన్ అనేది నెగిటివ్గా ఎఫెక్ట్ అవుతుంది. అలాగే lifestyle factors, smoking, alcohol, obesity, poor sleep, అలాగే పూర్ న్యూట్రిషన్ వల్ల కూడా స్పర్మ్ ప్రొడక్షన్ అనేది డ్యామేజ్ అవుతుంది. నాలుగవది జెనెటిక్ ఫ్యాక్టర్స్. అయితే మంచి విషయం ఏంటంటే, మనం రూట్ కాజ్ ఎక్కడుంది, దేనివల్ల స్పెర్మ్ కౌంట్ క్వాలిటీ తగ్గుతుందో తెలుసుకుంటే వీటిలో మెజారిటీ ఆఫ్ the ఇష్యూస్ని మనం ట్రీట్ చేసుకోవచ్చు.